హాయ్ అండి, welcome back to our channel. So ఈరోజు అయితే మీ ముందుకి మంచి సెమీ కంచి పట్టు శారీస్తో వచ్చేసానండి. చూసారు కదా, నా ముందు మంచి లైట్ బేబీ పింక్ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చేసింది. సో ఈ సెమీ కంచి పట్టు శారీస్లో మీకు ఒక్కసారి నేను కలర్ కాంబినేషన్స్ చూపిస్తాను చూడండి. మంచి ఎల్లోకి పింక్, లైట్ బ్లూకి పింక్, స్కై బ్లూకి pink, green colour, yellow colour and one more blue colour. So ఈ శారీస్ అన్నీ నేను మీకు వన్ బై వన్ ఓపెన్ చేసి చూపిస్తానండి. శారీ లుక్ ఎలా ఉంటుంది, శారీ పళ్ళు ఎలా ఉంటుంది, బ్లౌజ్ అన్నీ కూడా ఒకసారి అయితే మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఓవరాల్ లుక్ బాడీ మొత్తం కూడా శారీ ఇట్లా ఉంటుందండి. శారీ అంతా కూడా టిష్యూ ఉంటుంది. సో ఈ శారీస్ అయితే నేను కంప్లీట్గా ఓపెన్ చేసి చూపించట్లేదండి. సో because foldings అన్నీ పోతాయి కదా, సో దానికోసం అనేసి. సో శారీ బాడీ అంతా కూడా మనకి ఇట్లాగా మంచిగా పీకాక్ డిజైన్ ఉందండి, ఒకసారి చూసేయచ్చు. సో మనకి పైన అయితే స్మాల్ బార్డర్ ఉంది, కింద కూడా సేమ్ సైజ్ బార్డర్ అండి. సో పైన కింద వచ్చేసి సేమ్ బార్డర్స్ ఉన్నాయి. అండ్ ఈ శారీ యొక్క నేను పళ్ళు చూపిస్తాను. This is the pallu. So పళ్ళు చూసేయండి ఎంత రిచ్గా వచ్చిందో అసలుకి. మంచి గ్రీన్ కలర్ పళ్ళు ఇచ్చేసారు, కాంబినేషన్ చాలా బాగుందండి. సో మనకి పళ్ళులో కూడా టిష్యూ ఉంది. అండ్ ఈ శారీ యొక్క బ్లౌజ్ చూపిస్తాను. దీనికి మంచిగా బ్రొకేట్ బ్లౌజ్ ఇచ్చేసారండి. బ్లౌజ్కి కూడా మనకి శారీలో ఉన్న సేమ్ పికాక్ డిజైన్ బ్రొకేట్ డిజైన్లో ఇచ్చేసారండి. వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్ ఏంటంటే మంచి ఎల్లో కలర్కి పింక్ కలర్ బార్డర్ వచ్చిందండి. చూసారు కదా, ఎల్లో కలర్ మీద మంచిగా పీకాక్స్, పింక్ కలర్ పీకాక్స్ ఇచ్చారు అండ్ సిల్వర్ కలర్ జరీ ఇచ్చేసారు. నేను ఒకసారి మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తాను ఎట్లా ఉంటుంది బాడీ అనేది. ఇలా ఉంటుందండి శారీ లుక్ అయితే మాత్రం కంప్లీట్గా టిష్యూ వస్తుంది, మొత్తం కూడా బ్రొకేట్ స్టైల్లో మొత్తం వీవ్ ఉంటుందండి. సో ఈ శారీస్కి ఏంటంటే పైన కింద వచ్చేసి మనకి సేమ్ సైడ్ బార్డర్ ఇచ్చేసారు, స్మాల్ సైజు. సో పళ్ళు చూసేయండి ఒక్కసారి. చూసారు కదా పళ్ళు కూడా ఎంత రిచ్ పళ్ళు ఇచ్చేసారు. ఇవన్నీ కూడా చాలా ఈజీ టు డ్రేప్ ఉంటాయండి. ఒకసారి మీకు బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసి బ్రొకేట్ బ్లౌజ్ వచ్చేస్తుందండి, విత్ మనకి బార్డర్ ఇచ్చేస్తారు బ్రొకేట్ బ్లౌజ్. సో ఈ శారీస్ అన్నీ కూడా డ్రేపింగ్కి ఈజీగా ఉంటుందండి. లుక్ అయితే చాలా బాగున్నాయి, సెమీ కంచిలానే అనిపించట్లేదండి. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. వన్ మోర్ కలర్ వచ్చేసి బ్లూ కలర్కి పింక్ కలర్ బార్డర్ వచ్చేసిందండి. సో ఒకసారి మీకు డీటెయిలింగ్లో శారీ గురించి చెప్పేస్తాను. శారీ మొత్తం కూడా ఇట్లా టిష్యూ ఉంటుంది అండ్ మనకి పైన కింద వచ్చేసి స్మాల్ బార్డర్స్ వస్తాయండి ఈ శారీస్ అన్నిటికీ కూడా. అండ్ ఈ బ్లూ కలర్ మీద ఒకసారి చూసినట్లయితే మీరు మంచిగా ఇట్లా పీకాక్ డిజైన్ ఇచ్చారు. ఒకటేమో కంప్లీట్ పింక్ కలర్తో తీసుకున్నారు అండ్ ఒకటైతేనేమో ఓన్లీ అవుట్లైన్ వరకు పింక్ కలర్ తీసుకున్నారండి. సో ఒకసారి శారీ లుక్ చూసేయండి మీరు. This is the overall look of the saree అండి. అండ్ ఈ శారీ యొక్క పళ్ళు అండ్ మీకు బ్లౌజ్ చూపిస్తాను.
సో ఇది వచ్చేసి పళ్ళు, పింక్ కలర్ పళ్ళు ఇచ్చేసారు, విత్ రిచ్ పళ్ళు వచ్చేసిందండి మంచిగా. అండ్ మనకి బ్లౌజ్ చూపిస్తాను ఒకసారి నేను. అండ్ బ్రొకెట్ బ్లౌజ్ వస్తుందండి, బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది విత్ మనకి బార్డర్ కూడా ఇచ్చేస్తారండి. శారీలో మనకి ఏ బార్డర్ అయితే వస్తుందో సో అదే బార్డర్ కూడా ఉంటుంది. ఒకసారి లుక్ చూసేయండి. So one more beautiful colour అండి, మంచి స్కై బ్లూ కలర్కి పింక్ కలర్ బార్డర్ వచ్చేసింది. స్కై బ్లూ కూడా మిక్స్డ్ విత్ టిష్యూ ఉందండి. సో ఈ శారీ డిజైన్ వచ్చేసి మనకి ఇందాక శారీ డిజైన్తో కంటే కొంచెం డిజైన్ మారుతుంది. సో ఈ శారీలో అయితే మనకి కంప్లీట్ ఆల్ ఓవర్ జాల్ డిజైన్ వస్తుంది విత్ పీకాక్స్ ఉంటాయండి. సో నేను ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. అండ్ కంచి బార్డర్ కూడా మనకి కడీ బార్డర్ స్టైల్ ఇచ్చేసారండి. చూడండి ఒక్కసారి మీకు జూమ్లో చూపిస్తాను నేను. బార్డర్ కూడా మంచి గోల్డెన్ జెరీ వీవింగ్తో వచ్చేసి కడీ బార్డర్తో వచ్చినాయి అండి. అండ్ ఓవరాల్ శారీ లుక్ చూపిస్తాను మీకు. పళ్ళు కూడా, సో పళ్ళు లుక్ అయితే ఇట్లా ఉంటుందండి. శారీ వేర్ చేసినప్పుడు ఒకసారి చూసేయండి. శారీ కలర్ అయితే చాలా బాగుంది, మంచి బ్లూ కలర్కి పింక్ కలర్ బార్డర్ వచ్చేసింది, that with small border వచ్చిందండి. సో ఈ శారీకి ఏంటంటే మనకి బ్లౌజ్ వచ్చేసి టిష్యూ బ్లౌజ్ ఇచ్చేసారండి, ప్లెయిన్ టిష్యూ బ్లౌజ్ వచ్చేసింది. సో శారీ లుక్ చాలా బాగుందండి, మంచి పీకాక్ డిజైన్తో ఉంది. కాంబినేషన్ కూడా చాలా యూనిక్గా ఉంది. వన్ మోర్ బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి, మంచి ప్యారెట్ గ్రీన్ కలర్కి పింక్ కలర్ బార్డర్ ఇచ్చేసారు. అండ్ బాడీ ఆఫ్ the శారీలో అయితే మనకి రెడ్ కలర్ కూడా మిక్సప్ అయిందండి. సో పీకాక్స్ ఇట్లా ఆల్ ఓవర్ జాల్ డిజైన్ వచ్చింది విత్ ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అని చెప్పొచ్చు, parrot green with pink colour కాంబినేషన్కి. సో ఓవరాల్ శారీ లుక్ అయితే ఇట్లా ఉంటుందండి, ఒకసారి చూడండి. సో శారీ డీటెయిలింగ్లో కూడా పీకాక్ డిజైన్ అంతా చాలా నీట్గా ఇచ్చారండి. అండ్ ఒకసారి పళ్ళు కూడా చూసేయండి, చాలా రిచ్ పళ్ళు ఇచ్చారు. అండ్ బిగ్ పళ్ళు కూడా ఉందండి చూడండి, చాలా నాకు తెలిసి ఒక ఎయిటీ పాయింట్స్ దాకా ఉంటుంది పళ్ళు కూడా. అండ్ శారీ కూడా చూడండి, ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి ఇట్లానే పీకాక్ డిజైన్ ఉంటుంది. అండ్ ఒకసారి నేను బ్లౌజ్ చూపిస్తాను. అండ్ దీనికైతే మంచిగా టిష్యూ పళ్ళు, టిష్యూ బ్లౌజ్ ఇచ్చేసారండి, మంచి రెడ్ కలర్తోని అండ్ పింక్ కలర్ బార్డర్తో ఇచ్చేసారు. And red colour blouse. Sir saree look చూడండి. వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్ అండి, ఎల్లో కలర్కి పింక్ కలర్ బార్డర్ ఇచ్చేసారు. సో ఇందాక మనం చూసిన పీకాక్ డిజైన్లోనే ఇది వచ్చేసి వన్ మోర్ కలర్ అనమాట. సో శారీ మొత్తం కూడా ఎల్లో కలర్ ఉంటుంది బాడీ. ఒకసారి మీకు లుక్ చూపిస్తాను. This is the look of the saree అండి. ఈ శారీస్ అన్నీ కూడా చాలా మెత్తగా ఉన్నాయండి, not budget ఫ్రెండ్లీగా ఉంటాయి. సో చూడండి, this is the pallu. So పళ్ళు కూడా చాలా రిచ్ పళ్ళు ఇచ్చేసారండి, ఒక బిగ్ పళ్ళు కూడా వచ్చేసింది. సో శారీ బాడీ బాడీ అంతా కూడా ఇట్లా మనకి పీకాక్ డిజైన్ విత్ జాల్ ఆల్ ఓవర్ శారీ జాల్ డిజైన్తో ఉంది. అండ్ ఈ శారీకి నేను బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఈ శారీస్ అన్నిటికీ కూడా మనకి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేసారండి టిష్యూతో. So this is the blouse with border, nice border వచ్చేసింది. అండ్ ఇంకొకసారి నేను శారీ కూడా మళ్ళీ చూపిస్తాను. And this is the overall look of the saree.
So one more beautiful colour అండి. ఇది వచ్చేసి మంచి పర్పుల్ కలర్కి పింక్ కలర్ బార్డర్ వచ్చేసింది. సో ఈ శారీస్ అన్నీ కూడా మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అండి. అండ్ శారీ డ్రేపింగ్కి కూడా చాలా ఈజీగా ఉంటాయి. ఇవన్నీ కూడా సెమీ కంచి పట్టు శారీస్ అండి. ఆల్ ఓవర్ శారీ లుక్ మొత్తం కూడా ఇట్లా మనకి టిష్యూతో వచ్చేస్తుంది శారీ అంతా కూడా. ఒకసారి మీరు చూడండి, శారీ మొత్తం కూడా మంచి పీకాక్ డిజైన్తో ఉంది. అండ్ మీకు ఒకసారి నేను పళ్ళు కూడా చూపిస్తాను ఎట్లా వస్తుంది అనేది. సో ఈ శారీస్ అన్నిటికీ కూడా మంచిగా రిచ్ పళ్ళు ఇచ్చేసారండి. సో మనకి ఇదే కాన్సెప్ట్లో బ్లౌజ్ కూడా టిష్యూ బ్లౌజ్ ఇచ్చేసారు. సో చూసారు కదా, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేసి టిష్యూ బ్లౌజ్ వస్తుంది, విత్ బార్డర్ వస్తుంది. సో నేను ఒకసారి మళ్ళీ అయితే మీకు శారీ కాంబినేషన్ వచ్చేసి చాలా డిఫరెంట్గా ఉందండి. మంచి పర్పుల్ కలర్కి పింక్ కలర్ వచ్చింది. అండ్ బార్డర్ కూడా మీరు చూసినట్లయితే మంచి కడి బార్డర్ ఇచ్చారండి. This is the overall look of the saree.